నమస్తే అండి, నేను అపరాజిత 19 అరుణాచలం గురించి వివరిస్తాను. మేము విజయవాడ నుంచి డైరెక్ట్గా అరుణాచలం ట్రైన్కి వెళ్ళినాము. అరుణాచలంలో ఏకేటీ ఇన్లో రూమ్ తీసుకున్నాము. ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలం పంచభూత లింగాలలో ఒకటైన అగ్నిలింగ క్షేత్రము, తేజోలింగము. అరుణాచలం చెన్నైకి 200 కిలోమీటర్ల దూరములోను, తిరుపతికి 203 కిలోమీటర్ల దూరములోను ఉంటుంది. ఇది హిందువులకు పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రము. దీనిని మానవ మాత్రులు ఎవ్వరూ నిర్మించలేదు. శివుని ఆజ్ఞ ప్రకారము దేవశిల్పి విశ్వకర్మ నిర్మించారని పురాణాలు చెప్తున్నాయి. అరుణగిరి చుట్టూ అరుణపురం అనే ఊరు నిర్మించబడిందని పురాతన గ్రంథాలలో ఉన్నది. ఈ ఆలయము 20 ఎకరాల సువిశాలమైన ప్రాంగణంలో నిర్మించారు. నాలుగు వైపులా పెద్ద పెద్ద రాజగోపురాలు ఉంటాయి. తూర్పు రాజగోపురం ఎత్తు 217 అడుగులు. ఈ గోపురాన్ని విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. అరుణాచలం లేదా అన్నామలై తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. అరుణాచలం అనగా అరుణ అనగా ఎర్రని, అచలము అనగా కొండ, ఎర్రని కొండ అని అర్థము. అరుణ అంటే పాపములను పరిహరించినది అని కూడా అర్థము. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రము. స్మరించినంత మాత్రానికే ముక్తి ప్రసాదించే ఆలయము. కాశీ, చిదంబరము, తిరువాయూరుల కంటే గొప్ప ప్రదేశమని భక్తుల నమ్మకము. అరుణాచలం వేద పురాణాలలోనే కీర్తించబడిన పుణ్యక్షేత్రం. అరుణాచలము అందరూ వెళ్ళలేరు. వెళ్ళాలి అని అనుకున్న ఎన్నో అవాంతరాలు ఏర్పడి వెళ్ళలేము. శివుని ఆజ్ఞ ఉంటేనే మనకు అరుణాచలేశ్వరుని దర్శన భాగ్యం కలుగుతుంది. అరుణాచలంలో ఈశ్వరుడు 3 రూపాలలో దర్శనం ఇస్తారు. దేవతలు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు వచ్చి అరుణగిరికి ప్రదక్షిణ చేసి వెళుతూ ఉంటారట. ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ ఒక పండగలా జరుగుతుంది. ఈ ప్రాకారములో 16 కాళ్ల మండపము, 100 కాళ్ల మండపము, 1000 కాళ్ల మండపము ఉంటాయి. 1000 కాళ్ల మండపాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. 16 కాళ్ల మండపము శిల్ప సంపదలకు నిలయము. ఈ ఆలయంలోని అమ్మవారు అపిత కుచలాంబికగా పూజలు అందుకుంటున్నారు. స్వామివారి దర్శనానికి ఫ్రీ దర్శనంలో వెళ్ళవచ్చు. అలాగే 50 రూపాయల టికెట్ తీసుకుని స్పెషల్ లైన్లో కూడా వెళ్ళవచ్చు. అలాగే అభిషేకం టికెట్ కూడా ఉంటాయి. అది దొరకడం చాలా కష్టం. ఆన్లైన్లో ఒక నెల ముందుగా ప్రయత్నిస్తే దొరకవచ్చు. టికెట్ దొరికినాయి అంటే చాలా అదృష్టవంతులమని అర్థము. దీని ధర 2500 ఉంటుంది. అభిషేకం టికెట్ మీద 5గురిని పంపిస్తారు. తెల్లవారుజామున 5 గంటలకు అభిషేకము మొదలవుతుంది. అభిషేకం చేయించుకునే వారికి 10 నిమిషాలలో వేడి చెమటలు విపరీతంగా వస్తాయంట. ఎందుచేతనంటే స్వామివారు అగ్నిలింగము, వేడి ఉద్భవిస్తూ ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో అన్న సమారాధన సౌకర్యం కూడా ఉంటుంది. ప్రొద్దుట 10 గంటల నుండి ప్రారంభం అవుతుంది. భక్తులు వినియోగించుకోవచ్చు. అరుణాచలం ఎక్కడ చూసినా మనకు ఫారినర్స్ కనిపిస్తూ ఉంటారు. సాంప్రదాయ వస్త్రధారణలో ఎంతో ముచ్చటగా ఉంటారు. అరుణాచలంలో 2 రోజులు ఉండేటట్లు ప్లాన్ చేసుకుంటే మనం గిరి ప్రదక్షిణ, రమణాశ్రమము, స్కందాశ్రమము, మిగిలిన ఆలయాలు పూర్తిగా చూడటానికి వీలు కలుగుతుంది. ప్రతి హిందువు అరుణాచలం ఒకసారైనా వెళ్ళాలి. ఎందువలన అంటే మన పాపపుణ్యాలు లెక్కించేటప్పుడు అరుణాచలం వెళ్ళక ముందు, అరుణాచలం వెళ్ళిన తర్వాత అని చూస్తారట. అరుణాచలంలో ఎన్నో తీర్థాలు ఉన్నాయి. వీలైతే వాటిలో స్నానమాచరించండి. అవి ఎంతో మహిమాన్విత పుష్కరిణులు. రమణాశ్రమం మెడిటేషన్ చేసుకునే వారికి చాలా బాగుంటుంది. గిరి ప్రదక్షిణ సాయంత్రం సమయంలో చేస్తే చాలా ప్రశాంతంగా చేసుకునవచ్చు. ఓం నమః శివాయ. నా వీడియో.